మార్కు రెండవ అధ్యాయము. కొన్ని రోజులైన తరువాత ఆయన కపెర్నహూముకు తిరిగి వచ్చాడు. ఆయన ఇంట్లో ఉన్నాడని వినవచ్చినప్పుడు తక్షణమే చాలామంది అక్కడ గుమిగూడారు. వారికి ఇంట్లో చేరడానికి తలుపు దగ్గర కూడా స్థలము లేకపోయింది. ఆయన వారికి దేవుని వాక్కు ప్రకటించాడు. అప్పుడు ఒక పక్షవాత రోగిని నలుగురు మనుషులు ఆయన ఉన్న ఇంటికి మోసుకు వచ్చారు. జనసమూహం ఒత్తిడిని బట్టి యేసు దగ్గరకు అతణ్ణి తీసుకురాలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటికప్పు ఊడదీసి సందు చేసి దాని గుండా పక్షవాత రోగి పడుకుని ఉన్న పరుపును దింపారు. యేసు వారి విశ్వాసం చూసి పక్షవాత రోగితో
కుమారా, నీ పాపాలకు క్షమాపణ దొరికింది
అన్నాడు. ధర్మశాస్త్ర పండితులు కొందరు అక్కడ కూర్చుని ఉన్నారు. వారి హృదయాలలో ఇలా ఆలోచించుకొన్నారు,
ఈ మనిషి ఇలా మాట్లాడుతున్నాడేమిటి? దేవదూషణ చేస్తున్నాడు. దేవుడు తప్ప పాపాలు క్షమించగలవారెవరు?
వారు లోలోపల అలా ఆలోచిస్తున్నారని యేసు అంతరాత్మలో గ్రహించి వెంటనే వారితో అన్నాడు.
మీ హృదయాలలో ఈ విషయాలు ఆలోచించడం ఎందుకు? ఏది సులభం? పక్షవాత రోగితో నీ పాపాలకు క్షమాపణ దొరికింది అనడమా, లేక లేచి నీ పరుపు ఎత్తుకుని నడువు అనడమా? అయితే మానవపుత్రునికి భూలోకంలో పాపాలు క్షమించే అధికారం ఉందని మీరు తెలుసుకోవాలి.
అలా చెప్పి ఆయన పక్షవాత రోగితో,
నీతో నేనంటున్నాను, లేచి నీ పరుపు ఎత్తుకొని ఇంటికి వెళ్ళు.
అతడు వెంటనే లేచి పరుపెత్తుకుని వారందరి సమక్షములో బయటికి నడుస్తూ వెళ్ళాడు. గనుక వారంతా విస్మయం చెంది
మనం ఇలాంటిదేది ఎన్నడూ చూడలేదు.
అంటూ దేవుణ్ణి స్తుతించారు. ఆయన సరస్సు ఒడ్డుకు తిరిగి వెళ్ళాడు. జనమంతా ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన వారికి ఉపదేశించాడు. ఆయన ముందుకు నడిచి వెళుతూ ఉంటే సుంకం వసూలు చేసే స్థానంలో అల్ఫయి కొడుకు లేవి కూర్చొని ఉండటం చూశాడు. అతడితో
నా వెంటరా.
అన్నాడు. అతడు లేచి ఆయనను అనుసరించాడు. ఆ తరువాత యేసు అతడి ఇంట్లో భోజనానికి కూర్చొని ఉన్నప్పుడు సుంకము వారు, పాపులు అనేకులు ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చున్నారు. అలాంటి వారు చాలామంది ఆయన వెంట వెళ్ళేవారు. ఆయన పాపులతో సుంకం వారితో కలిసి భోజనం చేయడం ధర్మశాస్త్ర పండితులు పరిసయ్యులు చూచినప్పుడు ఆయన శిష్యులతో వారు అన్నారు.
ఇతడు సుంకం వారితో పాపులతో కలిసి భోజనపానాలు చేస్తున్నాడేమిటి?
అది విని యేసు వారితో అన్నాడు.
జబ్బు చేసిన వారికే వైద్యుడు అవసరం గాని బాగున్న వారికి కాదు. నేను పాపులనే పశ్చాత్తాపపడాలని పిలవడానికి వచ్చాను గాని న్యాయవంతులను కాదు.
యోహాను శిష్యులు పరిసయ్యులు ఉపవాసం ఉన్నప్పుడు వారు వచ్చి
యోహాను శిష్యులు పరిసయ్యుల శిష్యులు ఉపవాసముంటారు గదా, మరి మీ శిష్యులు ఉపవాసముండరేమిటి?
అని ఆయనను అడిగారు. యేసు వారికి ఇలా జవాబిచ్చాడు.
పెళ్లి కుమారుడు తమతో ఉన్నప్పుడు ఆయన ఇంటివారు ఉపవాసం ఉండగలరా? పెళ్లి కుమారుడు తమతో ఉన్నంతకాలం వారు ఉపవాసముండలేరు. అయితే పెళ్లి కుమారుణ్ణి వారి దగ్గర నుంచి తీసుకుపోయే రోజులు వస్తాయి. ఆ రోజుల్లో వారు ఉపవాసముంటారు. పాత వస్త్రానికి క్రొత్త బట్ట ఎవరూ మాసిక వేయరు. వేస్తే ఆ క్రొత్త మాసిక పాత వస్త్రం నుంచి చించుకుంటుంది, చినుగు పెద్దదవుతుంది. ఎవరూ కూడా క్రొత్త ద్రాక్షరసం పాత తిత్తులలో పోయరు. పోస్తే క్రొత్త రసం వల్ల ఆ తిత్తులు చినిగిపోతాయి, రసం కారిపోతుంది, తిత్తులు పాడవుతుంది. క్రొత్త ద్రాక్షరసం క్రొత్త తిత్తులలో పోయాలి.
విశ్రాంతి దినాన ఆయన పంట చేలలో పడి వెళుతూ ఉన్నాడు. ఆయన శిష్యులు వెళుతూ కంకులు తెంపుకోసాగారు. అప్పుడు పరిసయ్యులు ఆయనతో
చూడు, విశ్రాంతి దినాన చేయకూడని పని వారు చేస్తున్నారేమిటి?
అన్నారు. ఆయన వారితో అన్నాడు.
దావీదు అతనితో ఉన్నవారు అక్కరలో ఉండి ఆకలిగొన్నప్పుడు అతడు ఏమి చేశాడో మీరెన్నడూ చదవలేదా? అబ్యాతార్ ప్రముఖ యాజకుగా ఉన్నప్పుడు దావీదు దేవుని మందిరంలో ప్రవేశించాడు. సన్నిధి రొట్టెలు తిన్నాడు. తనతో ఉన్నవారికి కూడా ఇచ్చాడు. ఆ రొట్టెలు యాజులు తప్ప మరెవ్వరూ తినకూడదు.
అప్పుడాయన వారితో,
విశ్రాంతి దినం మనుషుల కోసమే గాని మనుషులు విశ్రాంతి దినం కోసం చేయబడలేదు. అందుచేత మానవపుత్రుడు విశ్రాంతి దినానికి కూడా ప్రభువే.